అస్సలాము అలైకుం భాయ్యో. హీరో అయితే నా ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నాను. నేనైతే ఈరోజు దేని గురించి చెప్పాలనుకుంటే, నైట్ షిఫ్ట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు యాక్చువల్గా ఏమేమి టిప్స్ ఫాలో అవ్వాలి, ఏమేమి ఫాలో అవ్వాలి, ఫుడ్ కానీ డైట్ కానీ ఏమేమి కావాలనేది నేను చెప్తాను. సో మీరైతే లాస్ట్ వరకు చూడండి, మీకైతే డెఫినెట్ యూజ్ అవుతుంది. అలాగే ఎవరైతే నైట్లో ఎక్కువ మేలుకుంటారో వాళ్ళకి ఏవి మీన్ ఇష్యూస్ ఉంటాయి, ఇవన్నీ నేను క్లియర్గా చెప్తాను. మీరైతే లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఎవ్రీథింగ్ నా వర్క్ ఫ్రమ్ హోమ్ సెటప్ అంతా మీకు చూపిస్తాను. అండ్ నేను ఏమేమి పెట్టుకుంటాను అనేది ఎవ్రీథింగ్ మీకు చూపిస్తాను అనమాట. Okay, let's go. It's time, ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 3 o'clock అయింది, 3 అవుతుంది. ఇంకో 3 అవర్స్లో షిఫ్ట్ అయిపోతుంది. చాయ్ బ్రేక్ అని వచ్చాను బయటికి, నేను ఇంట్లోనే చాయ్ బ్రేక్ తీసుకుందామని వచ్చా. సడన్గా ఎందుకో నైట్ షిఫ్ట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఎలా స్ట్రెస్ అన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకైతే. Let's go on. అయితే నా టేబుల్ ఇలా సెటప్ చేసుకున్నా నేను, ఏమేమి రాసుకోవాలనేది ఎవ్రీథింగ్ ఇక్కడ రాసుకుని పెట్టుకుని ఉన్నా. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో మోస్ట్ ఆఫ్ the పీపుల్స్కి అయితే స్పెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఓఆర్ఎస్ ప్యాకెట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఈ సమ్మర్లో బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు చేసే మిస్టేక్ ఏమంటే బ్రేక్ఫాస్ట్ చేయరు అనమాట. వాళ్ళు డిహైడ్రేట్ అయిపోతుంటే వాటర్ ఎక్కువ తాగరు. మార్నింగ్ పడుకొని I think 6 or 7కి పడుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 or 3కి ఏమో లేస్తారు. మనకి డి విటమిన్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అయితే తీసుకోవాల్సిందే. సో అయితే తగ్గిపోతాయి మీకు. హెడ్ ఏక్ ట్యాబ్లెట్ ఎందుకు పీపుల్స్ ఇష్యూస్ ఫేస్ చేస్తారంటే ఇలా హెల్త్ ఇష్యూస్ షిఫ్ట్ టైమింగ్స్ వల్ల పోవడం వల్ల. సో కేర్ ఉండాలి, కేర్ ఉంటే ఎవ్రీథింగ్ ఓకే. చేసుకుని ఇక్కడైతే నేను కూర్చోలేదు ఈరోజు యాక్చువల్గా, ఎందుకంటే నేను టీవీ చూద్దామని కాసేపు. కూలర్ ఉంది కాబట్టి సో కూలర్ ఇక్కడ హాల్లో పెట్టుకుంటాను. సో హాట్గా ఉంది, సో అందుకే ఇక్కడ బాల్కనీ ఇక్కడ హాల్లో పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఈ కూలర్ ఆఫ్ చేస్తాను, సౌండ్ ఎక్కువ వస్తుంది, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే, ల్యాప్టాప్ పెట్టేసుకున్నాను నేను వర్క్ చేసుకుందామని. సో ఇప్పుడైతే మనం ఛాయ్ అయితే రెడీ చేసుకుందాం. సో మీకైతే కనిపించట్లేదు, సో నేను లైట్ ఆన్ చేసుకుంటాను. ఓకే, సో నేను మస్కటి నుంచి అయితే మిల్క్ ప్యాకెట్ తెచ్చాను. అండ్ నైట్ టైమ్స్ అయితే నేను కొన్ని పెట్టుకుంటా, క్రేవింగ్స్ వస్తాయి కాబట్టి. సో మిల్క్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఓకే, ఫస్ట్ అయితే నేను లైట్ వేస్తాను. ఓకే, ఇది నా సెటప్. సో ఇక్కడైతే బిస్కెట్ ప్యాకెట్ పెట్టుకున్నాను. ఓకే, మిల్క్ ఆల్రెడీ ఉన్నట్టున్నాయి, ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. సో నేనైతే ఈ మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఓకే, కొన్ని కొన్ని వేసుకుంటా మిల్క్. సో మోస్ట్లీ ఇదైతే నేను సజెస్ట్ చేయను కాఫీ. సో కాఫీ తాగడం ఎక్కువ తాగడం వల్ల మీకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. సో మీరైతే తగ్గించుకోండి ఎక్కువ అలవాటు ఉంటే. మోస్ట్లీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి అయితే ఎక్కువ ఉంటుంది. సో ఇదేం లేదు, ప్రెస్టేజ్ జస్ట్ ఆన్ చేయడం. ఇక్కడ వచ్చేసి మనకి హీట్ మిల్క్ అనేది ఉంటుంది ఆప్షను. సో మెనూ మీద క్లిక్ చేసేస్తే మిల్క్ హీట్లోకి వెళ్ళిపోతుంది. ఇది 80 డిగ్రీస్లో ఉందన్నమాట. నైట్ షిఫ్ట్లో చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే 1 or 2 వరకు అయితే మీకు బాగుంటుంది. 1, 2 తర్వాత దాటిందా అంతే, ఇంకా మీ నిద్ర వచ్చేస్తుంటుంది, హెడేక్ వస్తుంది. సో మోస్ట్లీ మీరైతే హెల్త్ అండ్ కాన్షియస్ చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ కమింగ్ టు పాలైతే ఉడికిపోతున్నాయి. జస్ట్ ఇలా పాజ్ చేసేస్తాను నేను. పాజ్ చేసేసి అయిపోయింది, మళ్ళీ ఆన్ చేసేస్తాను. నేనైతే కాఫీ పెట్టుకొని మీ దగ్గర మాట్లాడతాను, కాఫీ సెట్ చేసుకొని. ఎందుకంటే కాఫీ తాగుతూ మీతో షేర్ చేసుకుంటే కాదు. చూసారా గ్యాస్ ఎలా వస్తుందో, అలా ఉంటుంది. సో నేనైతే అన్నీ సింగిల్ హ్యాండ్తో చేసుకుంటున్నా. సో ఇదైతే అయిపోయింది కాబట్టి ఇది నేను ఆఫ్ చేస్తాను. ఇది ఆఫ్ చేసిన వెంటనే ఆఫ్ చేయకూడదు మనం. కాసేపు ఆగిన తర్వాత ఈ సౌండ్ అయితే ఆగిపోతుంది, అప్పుడు ఆఫ్ చేయాలి స్విచ్. సో నేనైతే టీ పౌడర్, కాఫీ పౌడర్ కొంచెం వేసుకుంటాను. లైట్గా వేసుకున్నాను, ఇంకొంచెం వేస్తాను. That's it, అంతే, కొంచెం వేసేసుకున్నాం. సో షుగర్ అయితే నేను తాగను మోస్ట్లీ షుగర్ వేసుకొని, బట్ ఇప్పుడు ఎందుకో కొంచెం వేసుకోవాలనిపిస్తుంది షుగరు. సో లైట్గా షుగర్ అయితే యూజ్ చేస్తున్నా. సారీ అండి, నేనైతే సింగిల్ హ్యాండ్తో మొత్తం చేస్తున్నా కాబట్టి కొంచెం వీడియో సరిగ్గా రాకపోతే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదైతే ఆఫ్ అయిపోయింది. నేనైతే మిల్క్ వేసేసా. ఓకే అండ్ ఓకే, మనం ఇట్లనే ఉంటుంది అంత ముచ్చట. జస్ట్ అలా మిక్సీ చేసేసుకొని బయటకైతే వెళ్దాం. ఇప్పుడు బయట బాల్కనీలో కూర్చొని మాట్లాడదాం. ఇది ఆఫ్ చేసేసి బయటకు వస్తే ఇలా ఉంది, మొత్తం చీకటిగా ఉంది. అసలు ఎవ్వరు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. చల్ల గాలి. కాఫీ పెట్టేసుకున్నా ఇక్కడ, మంచి ప్రశాంతంగా అయితే ఉంది నాకు ఇప్పుడు. ఇప్పటిదాకా లోపల ఉండి ఉండి మగ్గిపోయా అనమాట. అసలు ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉంది లోపల. ఈవెన్ కూలర్ వేసుకున్నా కానీ సమ్మర్లో అయితే చాలా కష్టము మనం ఉండాలంటే.
సో బాల్కనీలోకి అయితే వచ్చేసాను. సో బేసికల్గా అయితే ఎవరైతే జాబ్ చేస్తుంటారో వాళ్ళైతే ప్రికాషన్స్ బాగా తీసుకోండి. మీరైతే నైట్ షిఫ్ట్ అనేది మోస్ట్లీ అవాయిడ్ చేసేసుకోండి. యాజ్ ఏ వెల్ విషర్గా అయితే చెప్తున్నాను నేను. మోస్ట్లీ 1 or 2 weeks అయితే నైట్ షిఫ్ట్ పర్లేదు, కానీ కంటిన్యూస్ మంత్ మంత్ చేసే వాళ్ళైతే కాన్స్టెంట్గా ఫుడ్ అయితే తీసుకోవాలి. And main thing D vitamin అనేది చాలా ఇంపార్టెంట్.